చూద్దాం. విజయవాడలో ముంపు ప్రాంతాలను మంత్రి అచ్చెన్నాయుడు పరిశీలించారు. అయితే పర్యవేక్షణ చేయడానికి మంత్రి ఆటోలో వెళ్లారు. ప్రతి ఇంటికి ఆహార పదార్థాలు అందించేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు అచ్చెన్నాయుడు. ఇక ట్రాక్టర్, ఆటో, ద్విచక్ర వాహనాలు నడక మార్గంలో బాధితుల ఇళ్లకు నేరుగా వెళ్తున్నారు. ఇక ప్రతి ఇంటికి ప్రభుత్వ సాయం చేరాలని అధికారులను ఆదేశించారు. విజయవాడలో ముంపు ప్రాంతాలను మంత్రి అచ్చెన్నాయుడు పరిశీలించారు. అయితే పర్యవేక్షణ చేయడానికి మంత్రి ఆటోలో వెళ్లారు. ప్రతి ఇంటికి ఆహార పదార్థాలు అందించేలా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నారు. ట్రాక్టర్, ఆటో, ద్విచక్ర వాహనాలు నడక మార్గాల్లో బాధితుల ఇళ్లకు నేరుగా వెళ్తున్నారు మంత్రి. ప్రతి ఇంటికి ప్రభుత్వ సాయం చేరాలని అధికారులను ఆదేశించారు.